తీసుకో. 50 రూపాయలు ఒకటి.
మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఇది?
ఇది కమ్మి అయిపోతుంది, పాత అయిపోతుంది, కమ్మి కమ్మి 40 అయిపోతాయి.
కొంచెం ఆవతలకి. ఎంత?
40.
40 సంవత్సరాల నుంచి చేస్తున్నావా? 40 సంవత్సరాల నుంచి షాప్ పెట్టుకోలేకపోయారా మీరు?
లేదు, చేతి మీదే షాపు. ఇది షాపే.
అవునా? మీకు ఏమన్నా లాభం, ఎంత లాభం వస్తుంది రోజుకి?
నాకు లాభం ఉండదు, 200, 300 రోజు సిక్తుంది.
అంతేనా? రోజుకి 200 300 అంతేనా?
ఎక్కువ దొరకు మాకు.
అవునా?
రూపాయి 2 రూపాయల మీద దంద చేస్తాం మేము.
మరి షాపుల్లో బాగా ఎక్కువ ఎక్కువ తీసుకుంటారు వీటికి డబ్బులు.
ఈ షాప్ లో ఎక్కువ రేట్ ఉంటది, మా తక్కువ ఉంటది. రూపాయి 2 రూపాయల మీద దంద చేస్తాం మేము. అదే ముంబైలోకి వెళ్ళి కనస్తుంది.
బొంబాయా? ఈ బొంబాయి నుంచి వస్తాయా?
బొంబాయిలోకి వెళ్ళి వస్తే ఈడ వచ్చి మేము హోల్సేల్లోకి వెళ్ళి తీస్తాము.
మీరండి, మీరు?
మరాఠీ, హిందీ.
మీరు హిందీనా? అవునా? అంటే మీకు రోజుకి 200.
200, 300 దొరుకుతాయి.
మీ దగ్గర బేరం ఆడి మరీ కొంటారు, చెప్పిన రేటుకి తీసుకోరు ఎవరు?
లేదు, 50 రూపాయలు చెప్తే 30 రూపాయలు అడుగుతారు, 10 రూపాయలు చెప్తే 20 రూపాయలు అడుగుతారు.
తీసుకోరు. అవును.
నా ధర పడితే నన్ను ఇస్తాను, లేకుంటే లేదంటారు డైరెక్ట్.
ఇంకా మీరు ఇంకా ఆ రేటుకి ఇచ్చేస్తారు, అటు ఇటుగా ఇచ్చేస్తారు మీరు.
రూపాయి 2 రూపాయలు దొరికింది ఇచ్చి పరుస్తాం.
కానీ షాపుల్లో అయితే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన రేటే,
వాళ్ళది ఫిక్స్ రేటే ఉంటుంది, మంది ఫిక్స్ రేట్ లేదు, తక్కువ ఎక్కువ అవుతుంది.
ఫిక్స్డ్. మీరు ఎక్కడెక్కడ అమ్ముతారు చెప్పండి?
మేము ఇక్కడ శిరిడీలోనే, ఆల్ శిరిడీలోనే అమ్ముతాం. ఇంకా ఏడా అమ్మాం.
ఈ హోటల్ దగ్గర ఉంటారు.
ఈ హోటల్
హోటల్ పేరు చెప్పండి.
ఇది మయూరి.
మయూరి హోటల్ దగ్గర కూడా అమ్ముతారు.
మయూరి దగ్గర, ఆరాధన దగ్గర.
శిరిడి వచ్చే వాళ్ళందరూ కూడా మయూరి హోటల్ దగ్గర ఈయన అమ్ముతాడు. ఈయనకి రోజుకి 200 చాలా బాధేస్తుంది నాకు ఆ మాట ఏంటంటే, మీరు వచ్చి ఇలాంటి వాళ్ళ దగ్గర బేరాలు ఆడకుండా మీరు కూడా కొనుక్కుని వాళ్ళకి చేయూతనివ్వాలని చెప్పేసి మేము మా ఛానల్ తరపున మా ఫాలోవర్స్ని, షిరిడి వచ్చే సభ్యులందరినీ కూడా కోరుకుంటున్నాం. ఓకే, ఆయనకి హెల్ప్ చేయండి, మీ సొంత హెల్ప్ మీరు చేయండి, అతనికి సహాయం చేయండి, బేరాలు ఆడకండి. ఓకే, మా వాళ్ళందరికీ హాయ్ చెప్పండి.
హాయ్ బాయ్.
హాయ్ చెప్పండి. సరే మీరు
ఎప్పుడు వచ్చినా తక్కువ రేట్లో ఇస్తాను, ఎక్కువ రేటు తీసుకోను. రూపాయి 2 రూపాయల మీద దందా చేస్తాను, బిజినెస్ చేస్తాను.
ఓకే, నేను ఇది మీది యూట్యూబ్లో పెడతాను.
సరేలే, పర్వాలేదు,
మీకు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా మిమ్మల్ని గుర్తుపడతారు చాలా మంది. అంటే ఇది ప్రపంచం మొత్తం వెళ్తుంది, మిమ్మల్ని గుర్తుపడతారు, కొంటారు, మీకు హెల్ప్ఫుల్ అవుద్ది ఇది.
సరేలే, పర్వాలేదు. Okay,
అలాగే thanks చెప్పండి.
thanks, bye bye.
ఓం సాయిరామ్.
దండము. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. రాండ్రు రాండ్రు.
ఓం సాయిరామ్. నాగమణి యాదవ్ అతనితో ఇప్పుడు వరకు మాట్లాడింది. అతను విషయాలు అవి మీరు విన్నారు కదా, హెల్ప్ చేయండి.